మన చెట్లను, పచ్చని చెట్లను, అడవులను నాశనం చేసుకుంటే వర్షాలు కురవవు అనేటటువంటి అంశాన్ని పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో vishwanatha వారు చెప్పారండి. అప్పటిగా పర్యావరణ శాస్త్రాన్ని గురించి ఆధునికులకు కూడా విజ్ఞాన శాస్త్రం కూడా అంతగా లోతుగా పరిశీలించలేదు మనం. అటువంటి ఒక అద్భుతమైనటువంటి పర్యావరణ యొక్క వ్యవస్థ యొక్క స్వరూపం చెప్పారు. ఆ పర్యావరణానికి ప్రతీకయే pasarika అనేటటువంటి పాత్ర veyipadagalu. ఆ pasarika సామాన్య ప్రపంచ వాంగ్మయంలో ఎక్కడా pasarika లాంటి పాత్ర లేదు అని చెప్పి విమర్శకులు చెప్తున్నారు. ఎక్కడో ఏదో ఒక భాషలో ఉంది అని చెప్పి చెప్పడమే తప్ప ఉదాహరించి కూడా చూపలేదు మనకు అసలు. అది vishwanatha వారి దర్శనం నుంచి పుట్టినటువంటి ఒక అద్భుతమైనటువంటి పాత్ర అసలు. మనిషి కాడు, మనిషేనా మనిషి కాడు, పామేనా పాము కాడు. అతడు ఉండేటటువంటిది ఎక్కడ? పంట పొలాల్లో పక్షులతో ఆడుకుంటాడు, పాములతో ఆడుకుంటాడు, వాడి వాటి మధ్య వెళ్ళి పడుకుంటాడు. ఆ పాములు కాటు వేసినా అతడికి ఏం కాదు. పక్షులు వచ్చి అతడి యొక్క ఒక పిచ్చుక గూడు లాంటి అతని నెత్తి అతడి నెత్తి పైన జుట్టులో వచ్చి కూర్చునేవి. వాటితో ఆడుకునేటటువంటి వాడు వాడు pasarika. సరిగ్గా ధర్మారావు ఇంట్లో రామేశ్వర శాస్త్రికి శ్రాద్ధం జరిగినప్పుడు ఆ pasarika ఎక్కడి నుంచి వస్తాడో తెలియదు. రామేశ్వర శాస్త్రికి మంగమ్మకు పుట్టినటువంటి వాడు ఆ pasarika. అతడు వచ్చి అక్కడ వచ్చి ఆ శ్రాద్ధ అవ ఇది తిని వెళ్ళిపోతాడు. పితృశేషాన్ని తిని పరిగెత్తి వెళ్ళిపోతాడు. ఎక్కడికి పోతాడో తెలియదు. అతడు అతడు ఆ విచిత్రమైనటువంటి ఒకానొక పాత్ర అసలు. అతన్ని గార్డినరు అనేటటువంటి ఒకానొక పాశ్చాత్యుడు అతన్ని బంధించి ఇంగ్లాండ్లోకి వెళ్ళి మ్యూజియంలో పెట్టాలని వాడు ప్రయత్నం చేసి వాడిని పట్ పట్టుకుని వెళతాడండి. ధర్మారావుకు తెలుస్తుంది. ధర్మారావు వెళ్ళి ఆ గార్డినరును హరప్పతో సహా వెళ్ళి అతడిని బ్రతిమ అతడు మా పైరుపచ్చ పైరుపచ్చేవాడు, అతన్ని మీరు మా ప్రాణశక్తి అతడు, అతన్ని వదిలేయండి అని చెప్పి బతిమాలి అతన్ని అతనికి డబ్బులు ఇచ్చి అతన్ని తీసుకొస్తారు. అంటే ఏమిట్రా అంటే మన వాళ్ళు మన యొక్క వ్యావసాయిక వ్యవస్థను, అగ్రికల్చరల్ ఎకానమీ, అగ్రికల్చరల్ సిస్టమ్ వీటినంతా కూడా పాశ్చాత్యుల వశం అయిపోయింది ఈరోజు. పాశ్చాత్యులు ఎందుకంటే మొసాంటో లాంటి కంపెనీలు గింజలు ఇస్తే తప్ప మనకు బతుకు లేదు. ఇంకా రెండు మూడు కంపెనీలు ఉన్నాయి అమెరికన్ కంపెనీస్కు. ఇంతకు పూర్వం ఉన్నటువంటి ప్రభుత్వాలు భారతదేశ వ్యవసాయక వ్యవస్థను వాళ్ళకి అమ్మేసిందండి.
దేశీయమైన గింజలు ఈరోజు లేదండి. దేశీయమైనటువంటి వరి పండడానికి ఆరు నెలలు పడుతుంది, హైబ్రిడ్ వరి పండడానికి మూడు నెలలు పడుతుంది. వాడు గింజలు ఇవ్వాలి. ఎవరు? మొసాంటోలో వాడు ల్యాబొరేటరీలో తయారు చేసినటువంటి గింజలు ఇవ్వాలి. అది ఇస్తే మన బతుకులు. అంటే ఏమిట్రా అంటే మన స్వత మన వ్యవస్థ, మన వ్యావసాయిక వ్యవస్థ స్వతంత్రమైనటువంటి వ్యవస్థ కాదండి, పరాధీనమైనటువంటి బ్రతుకులు మనవి. ఈరోజు దేశీయమైనటువంటి టమాటాలు లేవు, దేశీయమైనటువంటి వంకాయలు లేవు, దేశీయమైనటువంటి ఏ పంటలు లేవండి, అన్నీ కూడా హైబ్రిడే. ఈ హైబ్రిడ్ ఎక్కడ తయారవుతుంది? గింజలు మొసాంటోలో అంటే అమెరికన్ కంపెనీల్లో తయారవుతాయి. వాడు గింజలు ఇస్తే వీడు వెయ్యాలి. ఇప్పటికి కూడా మన వార్తల్లో చదువుతున్నాం, పనికిరాని కుళ్ళిపోయిన గింజలు ఇచ్చాడు, ఆవిడ సరైన పంటలు రాలేదని. ఇంకొక రహస్యం ఏముందంటే దీంట్లో వాడిచ్చేటటువంటి గింజలోనే ఆ పంటలకు వచ్చేటటువంటి పురుగులు ఉంటాయండి. వాటికి మందులు మళ్ళీ వాళ్ళ దగ్గరే కొనాలి మనం. దీన్ని గుర్తించినటువంటి వారు మన గౌరవనీయులు ప్రధానమంత్రి మోదీ గారు. అందుకే భారతీయమైనటువంటి రీసెర్చ్ పరిశోధనా సంస్థలకు ఊత ఇస్తున్నారు ఇప్పుడు ఆయన. మన బతుకు మనం బతకాలి తప్ప వాడి మీద మనమేం బతకటమండి. ఈ అంశాన్ని veyipadagalu ఆయన చెప్పారండి. పసిరికను పట్టుకుపోవడం అంటే మన వ్యవసాయక వ్యవస్థనంతా కూడా పాశ్చాత్యీకరణ చేయడం అని అర్థం అండి. అందుచేత ఆయన బామాలి బ్రతిమాలి ఆ గార్డెనర్కు డబ్బులు ఇచ్చి మళ్ళీ తీసుకువెడతాడు. అతడు ధర్మారావు మెడను కౌగులించుకుని వేలాడతాడు ఆ pasarika అనేటటువంటి వాడు. అతడు చంద్రారెడ్డి అనేటటువంటి ఒకానొక రైతుతో స్నేహం చేస్తాడు. అతడు చంద్రారెడ్డి ఎవర్రా అంటే ఆధునిక రైతు. అతడికి డబ్బు తప్ప ఇంకొక వ్యవహారం అవసరం లేదు అసలు. అసలు అతడితో ఇతను వెళ్ళి స్నేహం చేస్తాడు. స్నేహం చేసేంత మొదలు అంతవరకు అతడి శరీరంలో మార్పులు రావు. ఎప్పుడైతే చంద్రారెడ్డితో వెళ్ళి స్నేహం చేస్తాడో ఇతడి శరీరం బొందబారుతూ వస్తుంది. అంటే నేటి నేటివ్ నేటివిటీ పోతూ వచ్చిందన్నమాట అక్కడికి. జాతీయ లక్షణం అన్నీ పోయినాయి అతడికి. పోవడం చేత ఏమవుతుందంటే కొంతకాలానికి అతడు లావైపోతాడు. కట్టకడపటికి అతడికి అతడితో పాములు స్నేహ స్నేహం చేయవు, పక్షులు అతడి దగ్గరికి రాదు. అతడు దుఃఖపడతాడు. దుఃఖపడినప్పుడు వెళ్ళి అక్కడికి వెళ్ళి కుంభీనసుడు అనేటటువంటి పాముతో చెప్తాడు, మీరు ఇంతకాలం నాతో స్నేహంగా ఉన్నారు కదా, ఇప్పుడు ఎందుకు ఉండటం లేదు అని చెప్పి. నువ్వు నా కాటు వెయ్యి అంటాడు. నేను మేము కాటు వేస్తే నువ్వు చనిపోతావు అంటాడు. అంటే వినడు అసలు. నువ్వు కాటు వెయ్యి అంటాడు. కుంభీనసుడు కాటు వేస్తాడు, పసరికి చనిపోతాడు. పాపము విచిత్రపు చావు చచ్చాను అన్నాడు vishwanatha satyanarayana గారు. ఆ ఒక్క మాట అండి, pasarika విచిత్రపు చావు చచ్చెను అంటాడండి. ఆ చనిపోయిన వెంటనే ఆ రోజు పుట్టల్లో ఉండే పాములన్నీ బయటికి వస్తాయి, ఆకాశంలో పక్షులన్నీ తిరుగుతాయి, విక హాహాకారాలు చేస్తాయి. పుట్టకు ఆకాశంలో ఉండే పాముకు పాముకు పక్షులకు స్నేహం అండి ఆ కాలంలో.
అది అంటే ఏమిటంటే పాము పుట్టను కూడా మనం ఆరాధిస్తాం, పుట్టలో ఉండే పామును కూడా ఆరాధిస్తాం కానీ అది భయమే కాదని కాదు. కానీ దాని యందు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ప్రతీకగా సంతానకారకుడుగా మనం ఈరోజు పూజ చేస్తాం దాన్ని. అతడే veyipadagalu సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అతడికి ప్రతీకయే pasarika. చనిపోతాడు. చనిపోయిన వెంటనే ఆ పక్షులు పాములన్నీ ఎక్కడికెక్కడికి ఉంటాయి. సుబ్బన్నపేట ప్రజలు కనిపించిన పామును సంహరించిరి, కనిపించిన పక్షును కాల్చివేసిరి. ఆ నోటి నుంచి పక్షి కూతలు వినిపించలేదు, పాములు కనిపించలేదు. అలా అద్భుతమైనటువంటి ఒక ఏమిట్రా అంటే దయార్ద్రతతో కూడుకున్నటువంటి కరుణారసపూరితమైనటువంటి ఆ నవల ఆయన చిత్రించాడు.